హలో ఎవ్రీవన్, ఒక చిన్న tip. రీసెంట్గా మా ఫ్యామిలీ ఫంక్షన్లో జరిగినటువంటి హల్దీలో మేమైతే అంటే హల్దీ అయిపోతుంది అనేసి అయితే నేనైతే మా పాపకు వైట్ డ్రెస్ వేసుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక కూడా ఏం చేయలేదు, అప్పటికి హల్దీ జరుగుతుంది అలానే ఉంచేసాను. వైట్ డ్రెస్ మొత్తం కూడా ఇలా yellow అయిపోయింది. సో దీనికి ఉన్నటువంటి yellow మరకలు అన్నీ కూడా పోవడానికి ఇక్కడ నేనైతే ఒకసారి ఈ డ్రెస్ను వాటర్లో ఒకసారి ముంచి మొత్తం కూడా మనం బట్టలకి ఏదైతే సోప్ వాడుతానో ఆ సోప్ కూడా ఆ సోప్ అంతా కూడా ఒకసారి అప్లై చేసి దీన్ని కంప్లీట్గా ఒక రోజు మొత్తం కూడా ఎండలో ఆరనిచ్చారు. ఒక టూ త్రీ అవర్స్ అయినా పర్లేదు, ఎండలో కంప్లీట్గా ఆరిన తర్వాత చూసి ఇక్కడ నేనైతే ఇంకా వాష్ చేయలేదు, జస్ట్ కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత చూ చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ పర్సెంట్ మాత్రమే మరకలు ఉన్నాయి, కంప్లీట్గా అయితే పోయాయి. ఇక్కడ yellow కనిపిస్తుందంతా కూడా ఆ డ్రెస్కి వచ్చినటువంటి ప్రింటే. బిఫోర్ ఆఫ్టర్ కనుక చూస్తే మీరు ఎలా ఉందో ఒకసారి అయితే చూడండి. లోపల కూడా ఆల్మోస్ట్ కంప్లీట్గా yellow మరకలు అయితే అన్నీ పోయాయి. మీకు ఎప్పుడైనా పసుపు మరకలు ఏమైనా పూజలు చేసినప్పుడు కానీ ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వాష్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Please subscribe.